నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కరోనా వైరస్ కనిపించకుండానే ఎంతోమంది జీవితాలను చిన్నాభిన్నం చేసింది, కుటుంబాలను ఉక్కిరిబిక్కిరి చేసింది, కోట్లాది మంది ప్రజల ప్రాణాలు బలి తీసుకుంది. కానీ కరోనా కొంతమందికి మాత్రం కాసుల పంట పండించింది. మాస్కులు, శానిటైజర్లు, ఆక్సిజన్ సిలిండర్లు, వ్యాక్సిన్లు, ఐసీయూ చికిత్సల పేరుతో కోట్లాది రూపాయలు బిల్లుల రూపంలో లాక్కునేలా చేసింది. అందులో అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఉండే అధికారుల బినామీ సంస్థలకు కాసులు తెచ్చిపెట్టింది. ఏపీలో కోవిడ్ సమయంలో అద్భుతమైన పనితీరు కనబరిచామని, లక్షలాది మంది ప్రాణాలు కాపాడామని నాటి సీఎం జగన్ పదే పదే గొప్పలు చెప్తుంటారు. కానీ వాస్తవంలో ఏం జరిగిందో తెలిస్తే మీరు అవాక్కవకుండా ఉండలేరు. నాటి గనుల డైరెక్టర్ విజి వెంకటరెడ్డి ఘనమైన పనితో బినామీ సంస్థ కోట్లు దోచేసింది. ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటుకు వివిధ సంస్థలు ముందుకు రావాలని ప్రభుత్వం కోరడంతో వెంకటరెడ్డి బినామీ సంస్థ రెక్కలు కట్టుకుని వాలిపోయింది. కోవిడ్ సమయంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటుకు ముందుకొచ్చిందో సంస్థ. సిఎస్ఆర్ కింద ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల్లో రెండేసి చెప్పిన ఆక్సిజన్ ప్లాంట్ల ఏర్పాటుకు ఏపీఎండిసి రెడీ అయింది. కడప జిల్లాలో కలెక్టర్ను అడగకుండానే రెండు ఆక్సిజన్ ప్లాంట్లు కొనుగోలు చేసే ప్రక్రియ చేపట్టింది. రైల్వే కోడూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఒకటి, రాజంపేట ఆసుపత్రిలో ఒక ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటుకు ఏపీఎండిసి టెండర్లు పిలిచింది. మైనింగ్ సంస్థ అయిన ఏపీఎండిసికి వైద్యపరమైన అనుభవం లేదు. ఏపీ వైద్య సేవలు మౌలిక సదుపాయాలు అభివృద్ధి సంస్థ ద్వారా ఆక్సిజన్ ప్లాంట్లు కొనాలి. కానీ అప్పటి ఏపీఎండిసి ఎండీ వెంకటరెడ్డి తెలివిగా టెండర్లు పిలిచారు. ఒక్కో ఆక్సిజన్ ప్లాంట్ ధర నలభై లక్షల లోపు ఉండగా తొంభై ఐదు లక్షలుగా అంచనా వేశారు. రెండింటికీ కలిపి ఒక కోటి తొంభై లక్షలు అంచనా వ్యయంతో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో టెండర్లు పిలిచారు. అతని సన్నిహితుడైన కృష్ణప్రసాద్కి చెందిన ధన్వంతరి సంస్థకు టెండర్ కట్టబెట్టారు. ఒప్పందం ప్రకారం ఆక్సిజన్ ప్లాంట్ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేశాక యాభై శాతం సొమ్ము, అవి పనిచేయటం ప్రారంభించాక మూడు నెలలకు ముప్పై శాతం, మరో మూడు నెలలకు మిగిలిన ఇరవై శాతం చెల్లించాలి. ఇతర సదుపాయాలు లేకుండా వాస్తవానికి రైల్వే కోడూరు సిహెచ్సి పదిహేను పడకలతో, రాజంపేట ఆసుపత్రి యాభై పడకలతో ఉన్నాయి. ఏపీఎండిసి మాత్రం వంద పడకల ఆసుపత్రులకు అవసరమయ్యే ఐదు వందల ఎల్పిహెచ్ సామర్థ్యం ఉండే ఆక్సిజన్ ప్లాంట్ కొనుగోలు చేసింది. వాటిని ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసేందుకు ప్లాట్ఫామ్ నిర్మాణం, ప్రత్యేక విద్యుత్ లైను, రోగుల పడక వద్దకు ఆక్సిజన్ వెళ్లేందుకు వైడ్ లైన్ వంటి సదుపాయాలకు అయ్యే ఖర్చు గురించి వెంకటరెడ్డి పట్టించుకోలేదు. ఆగ మేఘాలపైన రెండు ఆక్సిజన్ ప్లాంట్లను కంటైనర్లోంచి ఆసుపత్రి ప్రాంగణంలో దించేశారు. వెంటనే యాభై శాతం డబ్బులు చెల్లించాలని ఒత్తిడి పెంచారు. వెంకటరెడ్డి ఆదేశాలను ఏపీఎండిసిలో సిఎస్ఆర్ విభాగం అంగీకరించలేదు. వాటిని అమర్చిన తర్వాత డబ్బులిస్తామని అధికారులు చెప్పారు. టెండర్ల వ్యవహారం చూస్తే జనరల్ మేనేజర్ ధన్వంతరికి యాభై శాతం సొమ్ము చెల్లించాలని, దానికి తానే పూచీకత్తని ఆదేశించి బిల్లులు వచ్చేలా ఇతర ఉద్యోగులపైన ఒత్తిడి తెచ్చాడు వెంకటరెడ్డి. ప్లాంట్ ఏర్పాటు జరగకపోయినా మిగిలిన డబ్బు కోసం వెంకటరెడ్డి ద్వారా ధన్వంతరి కృష్ణప్రసాద్ రెండేళ్లు ఒత్తిడి తెచ్చారు.
సిఎస్ఆర్ విభాగం అధికారులు మాత్రం చెల్లించలేదు. ఎన్నికల్లో కూటమి గెలవడంతో వీలైనంత త్వరగా మిగిలిన యాభై శాతం డబ్బులు చెల్లించాలని వెంకటరెడ్డి ప్రయత్నించారు. ఆక్సిజన్ సిలిండర్ను ధన్వంతరి సంస్థ ద్వారా కొనుగోలు చేసేందుకు వెంకటరెడ్డి అడ్డగోలుగా నిబంధనలు అతిక్రమించిన వ్యవహారంపై ఏసీబీ విచారణ చేస్తుంది. ఈ వ్యవహారంలో కేసు నమోదు చేస్తే వెంకటరెడ్డి బినామీ వ్యవహారం గుట్టురట్టయ్యే అవకాశం ఉందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.